జై కిసాన్, జై కిసాన్.
జై కిసాన్ ప్రేక్షకులకు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు 2025 నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు వేమూరి సత్యనారాయణ, సామాజిక ఉద్యమకారుడు, నరసింహాపురం, మునగాల మండలం.
వేమూరి సత్యనారాయణ, సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహాపురం గ్రామ కాపరస్తుని, సామాజిక ఉద్యమకారుణ్ణి. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జై కిసాన్ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే ఇప్పుడు 2024 కంప్లీట్ అయిపోయి 2025లో అడుగు పెడుతున్న సందర్భంగా రాబోయే 2025 కూడా అందరూ రైతులు, ముఖ్యంగా రైతులు, రైతే మనకి వెన్నుముక, దేశానికి వెన్నుముక కాబట్టి రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో, కలకాలం ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా పాడి పంటలతోని సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మరొకసారి జైకిసాన్ ప్రేక్షకులకు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, ముఖ్యంగా అన్ని వర్గాల వారికి కూడా ఈ 2025 మొత్తం కూడా అందరికి కూడా ఎలాంటి విపత్తులు జరగకుండా, ఎవరికి ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా అందరూ కూడా అష్టైశ్వర్యాల ఆరోగ్యాలతోని ఆనందంగా జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి జై కిసాన్ వారికి వారు చేస్తున్న ఎన్నో రకాల అంటే రైతుల సమస్యల పట్ల, వివిధ సమస్యల పట్ల జై కిసాన్ ఛానల్ వారు చేస్తున్న కృషి కూడా ఈ సందర్భంగా వారిని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా మంచిగా పాడి పంటలతోని మళ్ళీ ఎక్కడ కూడా ఎలాంటి విపత్తులకి జరగకుండా మొత్తం కూడా అంతా ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.